ఇటు పక్క చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఏదైతే ఉందో ఎంతవరకు సక్సెస్ఫుల్ అయిందని మీ ఒపీనియన్ అన్న? అంటే పథకాలు కానివ్వండి, సంక్షేమ పథకాలు, నవరత్నాలు అన్నీ కలిపి.
పథకాల్లో ఏమి ఆలోచించే పని లేదండి. అనుకున్నాయి అనుకున్నట్టు మొత్తం నవరత్నాలు అన్నీ ఇచ్చేసారండి.
ఓకే ఓకే ఓకే.
ఏది ఆపలేదండి. బాగానే జరుగుతుంది అంతా.
బాబాయ్ గారు చూసుకున్నట్లయితే మరి సింగిల్గా వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇటు పక్కేమో ఉమ్మడి పొత్తుతో పవన్ కళ్యాణ్ గారిని కలుపుని ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఈయన గద్దె దింపాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు. సక్సెస్ఫుల్ అవుతుంది అంటారా?
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా వీళ్ళందరూ ఇలాగే చేశారండి.
ఓకే.
ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలుస్తారని మాకు నమ్మకం ఉంది.
మరి చూసుకున్నట్లయితే బాబాయ్ గారు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు మరియు చంద్రబాబు నాయుడు గారు, ఈ ముగ్గురులో ఎవరిని నమ్మే పరిస్థితి ఉంది ap ప్రజలు?
అసలు ఎవరిని వాళ్ళిద్దరిలో ఎవరిని నమ్మరండి, నమ్మే పరిస్థితి లేదు.
ఓకే ఓకే
ఒకవేళ వాళ్ళు ఇచ్చిన మెయిన్ పోస్టులో వాళ్ళన్నీ ఇవ్వలేరు.
ఓకే ఓకే.
ఒకసారి మోసపోయారు జనం, మళ్ళీ మోసపోవడానికి ఏం సిద్ధంగా లేరు.
ఇప్పుడు చూసుకున్నట్లయితే బాబాయ్ గారు సంక్షేమ పథకాలని అత్యంత చేరువుగా చేర్చి బడుగు బలహీన వర్గాలు, పేదలకి వీళ్ళందరికీ చేరువలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వీరిని విచ్ఛిన్నం చేయడానికి, కుటుంబంలో కొన్ని కలహాలు క్రియేట్ చేయడానికి ఇప్పుడున్న ఏదైతే ప్రతిపక్షాలు ఉన్నాయో అవి ప్రయత్నిస్తున్నాయి. దీన్ని ఎంతవరకు సక్సెస్ఫుల్ అవుతారంట?
ఎవరితో పని లేకుండా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో వాళ్ళకే వేసేస్తంటే ఇంకా గొడవలు పెట్టిన వాళ్ళకి తెలుసు కదండి.
ఓకే ఓకే
ఏ భేదాలు లేకోకుండా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోనే పడిపోతున్నాయి. మోసం చేసే అంత విధానం లేదు.
ఓకే.
వాళ్ళు తెలుసుకోలేకపోతే వాళ్ళే చెరులో పడినట్టు అవుతుంది పరిస్థితి.
మరి ap ప్రజలు మరొకసారి చంద్రబాబు నాయుడు గారిని నమ్మే అవకాశం ఉందంటారా?
నాకు తెలిసి అయితే అవకాశం లేదండి.
ఓకే
100% అయినా ఆయన 100 సీట్లతో అయినా కొట్టుకుంటారని మాకు నమ్మకం ఉంది.
ఓకే ఓకే. ఇక్కడ చూసుకుంటే బాబాయ్ గారు మరొక ప్రశ్న, 2014లో ఎవరైతే చంద్రబాబు నాయుడు హయాం ఉందో ఆయన కొన్ని మేనిఫెస్టోలు, కొన్ని పథకాలు చేయడం జరిగింది. 2019 నుంచి సీఎం గారు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ప్రజెంట్, ఆయన హయాంలో కొన్ని పథకాలు, మేనిఫెస్టోలు చేయడం జరిగింది. ఈ రెండింటిలో ఏది సక్సెస్ఫుల్ అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారే సక్సెస్ఫుల్ అండి. వాళ్ళని ఎవరు నమ్మరు అసలు.
ఓకే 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 ఓకే. చూసుకున్నట్లయితే బాబాయ్ గారు why not 175 అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఈ ఉమ్మడి పొత్తుతో వ్యతిరేక ఓటు చేయాలనేమో, అందుకే మేమిద్దరం కలిసామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు అంటం జరుగుతుంది.
వీళ్ళు ఎంతమంది వచ్చినా వీళ్ళిద్దరిని ప్రజలకు తెలుసు.
ఎవరిని నమ్మొచ్చు అంటారు?
ఒక్క చోట కూడా ఆయన గెలవలేదు.
Okay okay
అలాంటి ఆయన నమ్ముకుని వెళ్తే రేపొద్దున ఆయన ప్యాకేజీ కోసం రావటం తప్పితే ఏమి లేదు.
okay
రేపొద్దున అవసరమైతే పవన్ కళ్యాణ్ పక్క తోసేస్తాడు చంద్రబాబు గారు నక్సలైట్.
okay okay.
అది
Sir, AP ప్రజలు ఎటువైపు ఉన్నారంటారు మీ మీ అవగాహన ప్రకారం దాదాపు?
ap ప్రజలు అటు ఉంటారు ఇటు ఉంటారు.
Okay
కాకపోతే మనకి 100 సీట్లైనా వస్తాయని ఒక అవగాహన అనేది ఉంది.
okay okay
ఏం పర్లేదు, ఎంతమంది వచ్చినా 100 కొట్టుకుంటే చాలు.
okay. Next CM ఖచ్చితంగా
జగన్మోహన్ రెడ్డి గారని మేము పక్కాగా నమ్ముతున్నాం.
Okay sir. Okay start. Sir చూసినట్లయితే ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానివ్వండి ఇటువైపే ఉన్నారు దృష్టి అంతా. ఎలక్షన్ కమిషన్ ఎప్పుడెప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిద్దా, హోరాహోరీగా ప్రచారాలు చేయాలనుకుంటున్నారు. సార్ ఈ పరంగా చూసుకుంటే ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్, సీఎం జగన్ ఒక పక్క, అన్ని పార్టీలు కూడా మరో పక్క, దీన్ని ఎలా భావిస్తున్నారు ప్రజలు, ap ప్రజలు?
మళ్ళీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారినే జనం కోరుకుంటున్నారండి.
ఓకే సార్, అంటే ఏంటి సార్, ఏంటి ఆయన తెచ్చిన సంక్షేమ పథకాలు ఎంతవరకు బాగా చేరుకున్నాయి జనాలకి, బడుగు బలహీన వర్గాలకి ఎంతవరకు చేరుకున్నాయి, ఆయన వల్ల లబ్ధి పొందారంటారా?
అవునండి. 100కి 100% లబ్ధి పొందారండి.
Okay
ఎవరైనా సరే లేబర్ అన్న వాళ్ళకి న్యాయం జరిగింది, ప్రస్తుతం జరుగుతుంది కూడా.
okay okay okay
మళ్ళీ ఆయనే వస్తే ఇంకా మెరుగ్గా జరిగింది.
okay okay సార్, చూసుకున్నట్లయితే ఆయన నవరత్నాలు అని చెప్పి తెచ్చారు, చాలామంది లబ్ధి పొందినట్టున్నారు దీంట్లో.
అదండి.
మరి ఈ పరిణామాలన్నీ చూసుకుంటే మరోసారి జగన్ గారేనంటారు?
మళ్ళీ ఆయనే రావాలని కోరుకుంటున్నామండి.
ఓకే ఓకే సార్, మరి ఇంకొక విషయం ఏంటంటే జగన్ గారు ఒకవైపు, మిగతా పార్టీలన్నీ ఒకవైపు, ఉమ్మడి పొత్తుతో వెళ్తున్నారు ఎవరు, చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు కలిసి.
అది
మరి ఈ పరిణామాలన్నీ చూస్తే ఎలా ఉండబోతున్నాయి రాజకీయాలు? ఖచ్చితంగా ఈసారి ఎవరు గెలవబోతున్నారు?
ఖచ్చితంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారండి.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు ఒక మనిషి మీద ఇద్దరు ముగ్గురు కలిసి ఢీకొంటున్నారు వాళ్ళు. ఈయన ఒకడే సింగిల్గా ఢీకొంటున్నాడు.
అవును సార్, అవును.
ఈయన దగ్గర నిజాయితీ ఉండబట్టి ఒంటరిగా పోరాడుతున్నాడు.
ఓకే
ఆ దగ్గర నిజాయితీ లేదు కాబట్టి నలుగురు ముగ్గురు కలిసి పోరాడుతున్నారు.
సార్, చూసుకున్నట్లయితే ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమాలు అందజేసి అందరు మన్ననలను పొందిన జగన్ వ్యతిరేకంగా ఎందుకు తయారయ్యారు వీళ్ళంతా? అంటే గద్దెని దించాలనే?
అంతేనండి.
ఓకే ఓకే, సీఎం సీట్ నుంచి దించి.
అవునండి. దింపేసి వాళ్ళు ఆక్రమించాలని, ఎందుకంటే వాళ్ళు గతంలో చేసి ఉన్నారు కాబట్టి మళ్ళీ చేయాలని కోరిక వాళ్ళకి.
Okay okay
ఈయన ఏంటంటే ముందు లేబర్ని డెవలప్ చేయాలని చెప్పి ఈయన సీఎం అయ్యాడండి.
okay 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 సార్, చూసుకున్నట్టయితే ఒకే ఒక్కడుగా వస్తున్నాడు జగన్, అంటే సింగిల్గా, ఇటుపక్క వీళ్ళిద్దరు కూటమి, అంటే ఎంతవరకు ప్రభావం ఉండొచ్చు అంటారు?
అది అవునండి.
అసలు జనాలు నమ్మే పరిస్థితుల్లో ఉన్నారా?
ఇప్పుడు ఆయన మాట చెప్తాడు కానీ మాట నిలబెట్టుకోడు చంద్రబాబు నాయుడు గారు.
ఎవరు సార్, ఎవరెవరు?
ఈయన మాట అంటే మాటే నిలబెట్టుకుంటాడు.
Okay okay
అన్నమ్మ ఇచ్చిన మాట వాగ్దానం ఇచ్చిన మాటగా చేసుకుంటూ వచ్చేస్తున్నాడు.
okay సో వ్యత్యాసం పరంగా చూసుకుంటే సార్, చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే నాకు 40 సంవత్సరాల అనుభవం ఉంది, నేను విజనరీ లీడర్ని, రెండోది IT శాఖ సాఫ్ట్వేర్ కంపెనీలు నా వల్లే డెవలప్ అయినాయి.
అందుకని జనం ఈయన కోరుకుంటున్నారండి.
సో ఈయన సో దానివల్ల మరి ఆయనకి పాజిటివే కదా, సింగిల్గా రావచ్చు కదా, మరి వీళ్ళందరినీ కలుపుకుని ఉమ్మడి మేనిఫెస్టోతో పొత్తుతో రావడం ఎందుకు?
ఇప్పుడు అటు సైడు ఇటు సైడు రెండు కలిపి వస్తే ఆయనకి ఎక్కువ ఓట్లు పడతాయని ఆశతో ఆయన కలుపుకున్నాడండి. ఈయన ఏంటంటే చేసిన మేళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ మేలు చూసి వీళ్ళు ఓట్లు ఖచ్చితంగా పడతాయని చెప్పి ఖచ్చితమైన నమ్మకంతో ఈయన ఉన్నాడండి.
ఓకే ఓకే సార్, 2014లో ఈయన రావడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ప్రభుత్వంలో.
అదండి.
ఆయన కొన్ని మేనిఫెస్టో ఇచ్చాడు, కొన్ని సంక్షేమ పథకాలు చెప్పారు, ఎంతవరకు చేకూరినాయి అంటారు అందరికీ?
అయ్యి ఒక 60% 70% చేశారండి.
ఓకే,
మిగతాయి మరి అట్టాగే పెండింగ్ ఉండిపోయినాయి కదా, మరి అందుకనే ఎవరు నమ్మడానికి ఇష్టపడతలే.
అవునవును. ఓకే ఓకే
ఇప్పుడు ఈయనేమో ఏదైతే చెప్పాడో అది 100కు 100 చేసుకుంటూ వచ్చేస్తున్నాడండి.
ఓకే సార్, 2019లో జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరిగింది.
అది
ఆయన సింపుల్గా నవరత్నాల పథకాలతో వచ్చి కొన్ని సంక్షేమ పథకాలు నెరవేర్చడం జరిగింది. ప్రజల్లో బడుగు బలహీన వర్గాలు కానివ్వండి, రోజువారి కూలీదారులు కానివ్వండి, ఇలాంటి పనులకు వెళ్ళే వాళ్ళు ఈయన గురించి ఎలా ఉంది సార్?
ఇప్పుడు మన లేబర్ అన్న వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారండి.
ఓకే,
ఎందుకంటే నవరత్నాలు ప్రతి ఇంటికి అందుతున్నాయండి ఏదో ఒక రూపంగా.
అవును అవును.
వాళ్ళు ఇక పెన్షన్ కానివ్వండి, లేకపోతే అమ్మఒడి కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, ఏదైనా కానీ ఇంట్లో 1, 2 పొందలేకపోయినా 100కి 100% పొందుతున్నారండి.
ఓకే ఓకే సార్, చూసుకున్నట్లయితే 2024 ఎలక్షన్స్, ap elections అత్యంత సమీపంలో ఉన్నాయి.
అదండి.
సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలుస్తారంటారా?
ఖచ్చితంగా ఆయనే గెలుస్తారండి.
ఓకే సార్,
ఎందుకంటే ఆయన గెలిస్తేనే మళ్ళీ వీళ్ళందరికీ కొంచెం అండదండగా ఉంటారు.
సమాన న్యాయం జరుగుతుంది. ఓకే
లబ్ధి పొందిన వాళ్ళు ఇంకా లబ్ధి పొందుతారండి.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు ఆయన వేరే ఆయన ఏదో చెప్తాడు, తీరా గెలిచిన తర్వాత అది చేస్తాడో చేయడో తెలియదు.
అవునవును అవును.
ఈయన అట్లా కాదండి, గెలవక ముందే నేను ఇది చేస్తానని చెప్తున్నాడు, చెప్పింది చెప్పినట్టుగా చేసుకుంటూ వస్తున్నాడండి.
Okay okay sir, okay sir, thank you.
అదండి.
AP ప్రజలు కానివ్వండి, తెలంగాణ ప్రజలు చూపంతా కూడా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ వైపే ఉన్నాయి. సీఎం జగన్ ఒక పక్క, అన్ని పార్టీలు కూడా మరో పక్క, దీన్ని మీరు ఎలా భావిస్తారు?
ఎలా ఉంది, సీఎం గారు రావాలని కోరుకుంటున్నాం.
ఓకే ఓకే మేడం, ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమాలు అందజేశారు.
జగన్ గారు.
అందరి మన్ననలను పొందిన జగను వ్యతిరేకంగా అందరూ ఏకమయ్యారు, అంటే ప్రతిపక్షాలన్నీ కలిపి. దీన్ని మీరు ఎలా తీసుకుంటారు?
ఎలా ఉంది, ఇప్పుడు మంచితనం ఎటు ఉంటే అలా అటు ఉంటారు.
ఓకే
ఇప్పుడు ప్రజలందరికీ ఉపయోగపడ్డాడు ఈయన, అన్ని పథకాలు వచ్చినాయి.
ఓకే
ఇప్పుడు పిల్లల చదువు విషయంలో కూడా చాలా శ్రద్ధ తీసుకుంటున్నాడు.
ఓకే మేడం, మీరేమి లబ్ధి పొందారు? మీకు ఎంతవరకు ఈ సంక్షేమ పథకాల్లో మంచి చేకూరింది?
నాకు వచ్చింది, నాకు అమ్మఒడి వచ్చింది, నాకు జగన్ అన్నది ఇది వచ్చింది, స్థలం వచ్చింది.
Okay okay okay
నాకు ఆ ఇల్లు లేవు, మాకు స్థలం వచ్చింది.
okay
రుణమాఫీ అయింది, 60,000 రుణమాఫీ అయింది నాకు.
okay
అది జగన్ అన్న ఆసరా, YSR ఆసరా వచ్చింది నాకు, 60,000 వచ్చింది నాకు.
okay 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 మేడం, ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమాన్ని చెప్తూ అత్యంత అన్ని సంక్షేమ పథకాలు ఏమున్నాయని ముందుకు తీసుకెళ్ళింది వాలంటీర్.
వచ్చింది అంతవరకు. అవును,
వీళ్ళ పనితనం ఎలా ఉంది ఒకసారి?
బాగుందండి, బాగుంది.
బాగుందండి.
వాలంటరీ వచ్చాకే మా పాప బాబు చానాళ్ళు బట్టి రేషన్ కార్డులు ఎక్కలేదు. రేషన్ కార్డులో రచ్చబండలో పెట్టాను, జన్మభూమిలో పెట్టాను, ఎందులో పెట్టినా మాకు అప్లికేషన్ పెట్టినా రాలేదు.
Okay
ఈ వాలంటీర్లు వచ్చాక మా అమ్మాయిని మా అబ్బాయిని రేషన్ కార్డులో ఎక్కించారు.
okay okay madam, CM Jagan వెనక ప్రజలు, బడుగు బలహీన వర్గాలు అందరూ ఉండటం జరిగింది.
బీమా వస్తున్నాయి మాకు.
కానీ tdp ఒక పక్క, janasena వీళ్ళిద్దరూ కలిసి ఉమ్మడి పొత్తుతో ముందుకు వెళ్తున్నారు. ఈ ప్రభావం ఏమన్నా ఉండొచ్చు అంటారా జగన్ పైన? సింగిల్గానే గెలుస్తారంటారు?
చెప్పలేమండి, అది ప్రజల మైండ్ సెట్ బట్టి ఉంటుంది.
ఓకే
అది మేమైతే ఆయనే రావాలని కోరుకుంటున్నాం,
మరి సింగిల్గా ఒకే ఒక్కడిగా జగన్ గారు వస్తున్నారు, ఆయన్ని ఆహ్వానించడానికి మళ్ళీ ap ప్రజలు రెడీగా ఉన్నారంటారా?
ఉండాలని మేము కోరుకుంటున్నామండి.
Okay okay.
మేమైతే ఉన్నాం.
మేడం, ఆవిడ సోదరిమణి షర్మిల గారు అక్కడ కాంగ్రెస్లో విలీనమవడం జరుగుతుంది ఈరోజు. ఆవిడ చంద్రబాబుతో నాయుడు గారితో కదిలి ముందుకెళ్తారని ఒక ఊహాజనితం వినపడుతుంది. ఒకవేళ వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుంది అంటారా? ఇది పెద్ద సమస్య కాదంటారా? లేకపోతే?
సమస్యే కదండి మరి, సమస్యగా మరి చెల్లెలట వెళ్ళిందంటే ఇప్పటికే చాలా మాట్లాడుకుంటున్నారు వాళ్ళ గురించి.
ఓకే.
తరిమేశాడు చెల్లిని, తల్లిని తరిమేశాడు, అది ఇదని చాలా వింటున్నాం వార్తల్లో, న్యూస్లో. మరి వస్తుంది కదండి, ఏదో ఒకటి ఏదో మాటలు వస్తాయి, రాకుండా ఉండవు.
మరి మేడం, 40 సంవత్సరాలు నాకు అనుభవం ఉంది అని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. మరి ఈ పరంగా చూసుకుంటే నేను పెద్ద విజనరీని, సాఫ్ట్వేర్ని కానివ్వండి, అటు డెవలప్మెంట్ కానీ నేనే చేశాను అంటున్నారు. కానీ ఒక పక్క చూసుకుంటే బడుగు బలహీన వర్గాలు సంక్షేమ పథకాల్లో ఎక్కువ లాభం పొందిన ప్రభుత్వం ఇది. మరి ఈ రెండు సమపాలనలో చేసినప్పుడు ఓటు శాతం ఎక్కువ ఎటుపడుతుంది అంటారు?
మేమైతే ఈయనకే పడాలని కోరుకుంటున్నాం, జగన్ గారికి పడాలని కోరుకుంటున్నాం.
ఎవరికండి? Okay okay
మాకు జగన్ అన్న మాకు అన్నలాగా నిలబడ్డాడు. మా ఇంట్లో మేము పేదలం, మాకు ఏమి లేదు. ఈ రోజున చాలా సంక్షేమ పథకాలు పెట్టాడు ఆయన.
okay okay
ఆయన వల్ల మేము చాలా వరకు లబ్ధి పొందాం.
okay
మాకు ఇలా ఉండటానికి ఇల్లు స్థలం కూడా లేకపోతే ఇళ్ళ స్థలం ఇచ్చాడు.
okay
మేము లబ్ధి పొందాం ఆయన ద్వారాగా. ఆయన రావాలని మేము కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. ఇంకా రేపటి రోజున మేము చెప్పలేము, ఇక అది మా ప్రజల మైండ్ సెట్ బట్టి ఉంటుంది ఏదొచ్చేది అనేది.
okay okay. మేడం, చూసుకుంటే చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ మధ్య తేడా ఏంటి? ప్రజల్ని ఎవరు నమ్ముతారు ఎక్కువ జనరల్గా?
ఎవరిష్టం, ఎవరి పార్టీ వాళ్ళ ఇష్టం అండి. ఇప్పుడు కురకారు ఉందంటే పవన్ కళ్యాణ్ గారు రావాలనుకుంటున్నారు.
Okay okay
పెద్ద పెద్దోళ్ళు ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ నాయకులు రావాలనుకుంటున్నారు.
okay
ఇప్పుడు ఉన్న పేదలు వీళ్ళు లబ్ధి పొందిన వాళ్ళందరూ జగన్ గారు రావాలనుకుంటున్నారు.
okay.
ఎవరిష్టం వాళ్ళదే. మనం
మేడం, మీ ప్రకారంగా 2014లో అప్పుడు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయన రావడం జరిగింది. ఆయన కొన్ని హామీలు ఇచ్చారు, కొన్ని మేనిఫెస్టోలు చెప్పారు. అవి ఎంతవరకు నెరవేరినాయి అంటారు ఒక 100% ఫర్ ఎగ్జాంపుల్? ఇటుపక్క చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఎక్కిన తర్వాత ఆయన చెప్పిన మేనిఫెస్టోలు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, ఎంతవరకు నెరవేరినాయి అంటారు?
ఎంతవరకు ఆయన అంటే ఫస్ట్లో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పుడు రుణమాఫీ చేస్తానన్నారు, మాకు చేయలేదు, మాకు చేయలేదు.
Okay okay okay
డ్వాక్రా ఏ పసుపు కుంకుమ కింద 10,000 వేశారు, అప్పుడు 10,000 వేశారు.
okay
ఈయన రుణమాఫీ చేస్తానన్నాడు.
okay
చేస్తానని మామూలుగా పదవిలోకి వచ్చినామంటే రుణమాఫీ చేశాడు మాకు.
okay
రుణమాఫీ 60,000 ఉంది అప్పుడు బాకీ, 60,000 రుణమాఫీ చేశాడు మాకు.
okay okay.
అది
మేడం, చూసుకున్నట్లయితే 175 స్థానాలు, 170 why not అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈసారి మళ్ళీ గెలుస్తారంటారా?
గెలవాలని నేను దేవుని కోరుకుంటున్నాం.
స్థానాల్లో ఎన్ని రావచ్చు అంటారు? 175 సుమారు.
మరి ఏం చెప్పలేనండి, మనకేం తెలుస్తాయి పాలిటిక్స్ గురించి.
ఓకే. సో ఖచ్చితంగా 2024లో
మేము మనస్ఫూర్తిగా మటుకి జగనన్న రావాలని కోరుకుంటున్నాం.
రావాలి. Okay right, thank you.